సోమవారం నల్గొండ పట్టణంలోని గడియారం సెంటర్ చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో telangana రాష్ట్ర రోడ్డు మరియు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి komatireddy venkatreddy పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సోమవారం నల్గొండ పట్టణంలోని గడియారం సెంటర్ చర్చ్లో నిర్వహించిన క్రిస్మస్ వేడుకలలో telangana రాష్ట్ర రోడ్డు రవాణా భవనము మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి komatireddy venkatreddy పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శాంతి, కరుణ, సహనం, ప్రేమతో జీవించిన యేసుక్రీస్తు జీవితం నేటికి అందరికీ ఆదర్శప్రాయం. శత్రువుని కూడా ప్రేమించే గొప్ప మనసు గలవారు క్రైస్తవ్యులు. ఈ చర్చితో దాదాపు ముప్పై సంవత్సరాల అనుబంధం ఉందన్నారు. మీ ప్రార్థన వల్ల సోనియా గాంధీ కల సాకారమయ్యి congress పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. కరోనా సమయంలో చనిపోయిన పాస్టర్ రాజు ఆత్మ శాంతించాలని, ప్రజలందరూ శాంతి మార్గంలో పయనించాలని క్రైస్తవ సోదరులందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హేమంత్ కేశవ్ పాటిల్, జిల్లా S P Apoorva Rao, joint collector Srinivas, municipal commissioner Venkateswarlu, Nalgonda పట్టణ congress పార్టీ అధ్యక్షులు Gummala Mohan Reddy, Z P T C Vanguru Lakshmaiah, municipal vice chairman Abagoni Ramesh, Congress party municipal floor leader Burri Srinivas Reddy, Y M C A president Williams, C S S T B C president Christopher, పలు వార్డు కౌన్సిలర్లు, congress పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
గారికి హృదయపూర్వక స్వాగతమును. telangana రాష్ట్ర మంత్రి.
అన్న ప్రేమించి నల్గొండ సెంటర్ దేవునికి మహిమ కలుగును గాక. మనం ప్రార్థించిన విధానాన్ని బట్టి దయచేసి మీడియా మీడియా అన్నగారిని ఎమ్మెల్యేగా గెలిపించి మినిస్టర్గా మన మధ్యలో, అలాగే మా యొక్క నల్గొండ క్రైస్తవులందరి పక్ష పక్షాన అన్నగారు ప్రేమించి మనకిస్తారు కాబట్టి మీడియా సోదరులు కొంచెం గ్రీటింగ్స్ తెలియజేయాలని
Officers, and most importantly my all.
Secretary గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ మేడం గారికి.
నేను మీతో ఉన్నాను. కాకపోతే లాస్ట్ ఫైవ్ ఇయర్స్
దైవజనులు ప్రార్థన చేసి కేక్ కటింగ్ చేస్తారు. రెవరెండ్ చంద్రదాసయ్య గారు.
అభినందనలు తెలియజేస్తున్నాం. వారు మా మధ్య ఉండడం చాలా సంతోషదాయక చర్చ్ సంఘ పక్షంగా స్వాగతం పలుకుతూ ఉన్నాము. అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు కూడా వచ్చారు. వారిని కూడా Saint John Baptist Church Nalgonda
మేము
additional collector గారు, మినిస్టర్
ఆశీర్వాదాలకు కారణభూతుడా మా మంచి యేసులో మీరు జన్మించారు. మీ జన్మదినం ఈలో మీ తీపి జ్ఞాపకాలతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాం. వారి యొక్క పరిపాలనలో మా నల్గొండ మేము రాజుల కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు ప్రార్థించవలసిన వారంగా మేము.
సోదరులకు, పాస్టర్ గారికి నా గౌరవ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు అడ్వాన్స్
నల్గొండ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. వారితో.
శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, దాంతోపాటు ఇంకా ఐదు రోజుల్లో రాబోయే నూతన సంవత్సర శుభాకాంక్షలతో రాబో కాలంలో ఒక ఇందిరమ్మ రాజ్యం, ఒక ప్రజా పరిపాలన రాబోతుంది. ఈ డిసెంబర్ మాట మాసానికి ఎంతో విశిష్టత ఉన్నది. పది సంవత్సరాల క్రితం telangana తెచ్చుకున్న నియంత పాలనలో బతికినాము. ఇప్పుడు ప్రజాస్వామ్య పాలనలో congress ప్రభుత్వం, సోనియా గాంధీ ఇచ్చిన telangana ఈరోజు నాలుగు కోట్ల మంది కోసం ఇలా ఇచ్చిన telangana నలుగురు పాలైతే ఈ డిసెంబర్ మన విముక్తి కలిగించిన ఈరోజు క్రైస్తవుల కాదు ప్రపంచం ఎక్కువ మంది జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ. ఈ పండుగ సాధారణంగా ఈ నెలలో మనకు స్వతంత్రం వచ్చింది telangana ప్రజలకు. తప్పకుండా ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాలే కాదు, ఇవ్వని పథకాలతో పాటు ప్రతి ఒక్క ప్రజా పౌరుడికి అందుబాటులో ఉండడం, ప్రజావాణి కార్యక్రమాన్ని కూడా ఈ డిసెంబర్ ఈ నెల ఇరవై ఎనిమిదికి వెళ్ళి మొదలు పెడుతున్నాం. దానికి సంబంధించి రేపు నేను ఖమ్మంలో రివ్యూ పెట్టాను ఇన్ఛార్జ్ మినిస్టర్గా. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు నేను కలిసి రేపు రెండు గంటలకు రివ్యూ పెట్టాం. తప్పకుండా ప్రతి పేదవానికి ప్రతి ప్రభుత్వ పథకం చేర్చే విధంగా అధికారులతోని ఇంటరాక్షన్తో పాటు వాళ్ళకు మొత్తం కూడా ఒక అవగాహన కల్పించి పేదవాడు ఏ గ్రామానికి వెళ్ళినా ఏమీ లేదనకుండా ఇచ్చే కార్యక్రమమే ఇందిరమ్మ రాజ్యం. అది రాబోతున్న సందర్భంగా మరొకసారి telangana ప్రజలకు మేము ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉంటామని, దాంతోపాటు ఈరోజు మీ పేదవారికి ప్రతి ఒక్కరు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని హామీ ఇచ్చుకుంటూ క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నల్గొండ సెంటినరీ సెల్ఫ్
నల్లగొండ జిల్లా ప్రజలందరికీ రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. నల్గొండ పట్టణంలో ఎఫ్సిఐ రోడ్లో ఉన్న గ్రేస్ ఎవాంజలికల్ బాప్టిస్ట్ సంఘం నుంచి మీ అందరికీ క్రిస్మస్ శుభాలు నిండుగా కలగాలని తెలియజేస్తూ ఉన్నాం. మరి క్రిస్మస్ యొక్క ప్రత్యేకత ఏంటంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సర్వమానవాళి కొరకు ఆయన పరలోక మహిమను విడిచి భూలోకానికి నరావతారుడిగా కన్య మరియ గర్భంలో నుండి జన్మించాడు. తన ప్రజలను వారి పాపముల నుండి, వారి రోగముల నుండి, వారి శాపముల నుండి విడిపించటానికి, వారికి శాంతి సమాధానాలు కలిగించటానికి, వారిని నిలబెట్ట వారిని ఎంతగానో విమోచించి రక్షించటానికి ఆయన పరలోక మహిమను విడిచి వచ్చాడు. ఆయనకే భేదము లేదు. అందరినీ మరి ఏ కులమైన, ఏ జాతి అయినా, ఎల్ ఎలాంటి ధనవంతులైనా పేదవారైనా అందరినీ ప్రేమించిన గొప్ప దేవుడు.
దేవునికి మహిమ కలుగును గాక. ఈనాడు క్రిస్మస్ పండుగ Centenary Self Supporting Telugu Baptist సంఘంలో జయప్రదంగా జరగటానికి ఆ దేవాది దేవుడు కృప ద్వారా ఈనాడు మా మధ్యలోకి మినిస్టర్ గారు komatireddy venkatreddy గారు కూడా వచ్చి క్రిస్మస్ శుభాలు తెలియజేశారు. కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం ఆ దేవాదేవుడు కల్పించిండు. అలాగే క్రిస్మస్.